హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, భాగ్యనగరం నానాటికి అభాగ్యనగరంగా మారిపోనుంది. కాలుష్య కోరల్లో చిక్కి విలవిలలాడిపోతుంది. వాయు కాలుష్యం, జల కాలుష్యం, ఇతర కాలుష్యాలతో నగరం యావత్తు ప్రమాదంలో చిక్కుకొని పోతుంది. ఈ పరిస్థితికి కారణం ప్రభుత్వ వైఫల్యం ఒకవైపు, అధికారుల లంచగొండితనం మరొక వైపు, అదేవిధంగా పరిశ్రమ నిర్వాహకుల నిర్లక్ష్య ధోరణి, ఇక ప్రజల అంతులేని నిర్లక్ష్యం కూడా కారణమవుతుంది. నానాటికి మహానగరంలో వాహనాలు ఎక్కువైపోతున్నాయి. వాహనాల నుంచి వచ్చే కాలుష్యం వాతావరణంలోని కలిసిపోతుంది. అదేవిధంగా ప్రజలు నిర్లక్ష్యంతో ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్న చెత్తతో కూడా భయంకరమైనటువంటి కాలుష్యం గాల్లో కలిసిపోతుంది. ఇక కెమికల్ పరిశ్రమల నుంచి వెదజల్లే కాలుష్యం వాతావరణంలో కలవడంతో పాటు ఫ్యాక్టరీల నుంచి వచ్చే కలుషిత నీరు భూగర్భంలో కలిసిపోతుంది. తద్వారా భూమిలోని నీరు కాలుష్యం అవుతుంది. ఇటు వాయు కాలుష్యం, అటు జల కాలుష్యం, ఈ రెండింటితో పాటు భూమి కూడా కాలుష్యానికి గురైపోతుంది. మహానగరంలో నానాటికి కాలుష్యం అధికమైపోతుంది. ఇప్పటికే భారత రాజధాని ఢిల్లీ నగరంలో కాలుష్యం విపరీతంగా పేరుకొని పోతుంది. దురదృష్టం ఏమిటంటే ఇప్పుడు హైదరాబాద్ మహానగరం కూడా ఆ కోవలోకే చేరిపోతుంది. పురపాలక ప్రాంతాల్లో వాహనాల సంఖ్య పెరగడంతో వాయు కాలుష్యం విపరీతంగా పెరిగిపోతుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే కాలం చెల్లిన వాహనాలు ఇంకా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీనిపై అధికారుల నియంత్రణ లేకపోవడంతో కాలుష్యం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. రసాయన పరిశ్రమలు, ఫార్మా కంపెనీలు సిటీకి మధ్యలోనే ఉండడం వల్ల పెను ప్రమాదాలు సంభవిస్తున్నాయి. కాగా చాలా వరకు పరిశ్రమలు నియమ నిబంధనలను పాటించడం లేదు. కంపెనీలు వెదజల్లుతున్న కాలుష్యంతో కూడిన పొగ వాతావరణంలో కలిసిపోతుంది. అదేవిధంగా రసాయనాలతో కూడిన వ్యర్థాలను నీటి కుంటల్లో కలిపేస్తున్నారు. దీంతో ఆ నీటిని సేవించిన ప్రజలు, జంతువులు కూడా అనారోగ్యం బారిన పడిపోతున్నాయి. ఈ కంపెనీలను నియంత్రించాల్సినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు లంచాలు తీసుకుంటూ చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. దీంతో యథేచ్ఛగా వాయు కాలుష్యము, నీటి కాలుష్యము విపరీతంగా పెరిగిపోతుంది.
రాత్రి సమయాల్లో అమోనియా, సల్ఫేట్ వాసనలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని పలు ప్రాంతాల్లోని ప్రజలు ఫిర్యాదులు చేస్తున్నారు. పట్టణాల విస్తరణ, నిర్మాణ పనులు ఎక్కువగా జరుగుతుండడం వలన ఆ నిర్మాణ ప్రాంతాల నుంచి ఎక్కువ ధూళి ఎక్కువగా వస్తుంది. ఇది గాలి నాణ్యతను కూడా ప్రభావితం చేస్తుంది. చెట్లు తక్కువ ఉండడం, హరితహారం వంటి పర్యావరణ కార్యక్రమాల్లో అంతులేని అవినీతి చోటు చేసుకోవడం వలన, చెట్లు నాటడం అనే ప్రక్రియను పక్కన పెట్టడం వలన వాతావరణ కాలుష్యం ఎక్కువైపోతుంది. జీడిమెట్ల, పటాన్ చెరువు వంటి పరిశ్రమ భూముల నుంచి రసాయన వ్యర్థాలు నీటికి లీక్ అవుతున్నాయని నివాసులు ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. ఉదాహరణకు ఒక pharma company GVK life sciences అనే కంపెనీ అక్రమంగా గడువు ముగిసిపోయిన తర్వాత కూడా పైప్ లైన్ల ద్వారా వ్యర్థాలను నీటితో నిండిన కుంటలలో వదిలేస్తున్నారు. అయినా సరే ఇలాంటి కంపెనీలను అధికారులు చూస్తున్నట్లు వదిలేస్తున్నారు. లంచాలు తీసుకొని నిర్లక్ష్యంగా కూడా వ్యవహరిస్తున్నారు. సిఈటిపి నిర్వహణలో అంతులేని అవినీతి చోటు చేసుకుందనే వార్తలు కూడా వస్తున్నాయి. మరికొన్ని పరిశ్రమలు ట్యాంకర్ ద్వారా వ్యర్థాలను సిఈటిపికి బదులు రాత్రి సమయాల్లో ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నారు. దీంతో ప్రాణకోటికి అంతులేని ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. హుస్సేన్ సాగర్ లాంటి నీటి వనరులు కూడా నిర్లక్ష్యానికి గురై కాలుష్య కాసారాలుగా మిగిలిపోతున్నాయి. క్యాన్సర్, ఉదరకోశ వ్యాధులు, గుండె, కిడ్నీ సంబంధిత వ్యాధులు ప్రబలిపోతున్నాయి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రభుత్వ నియంత్రణ విధించిన అది సరిగా అమలు కావడం లేదు. ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని విమర్శలు కూడా ఎదురవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఉంది, కానీ నిబంధనలకు తిలోదకాలు ఇస్తూ ఈ బోర్డు పనిచేస్తుందని విమర్శలు అధికంగానే వస్తున్నాయి. నగర రాష్ట్ర పర్యావరణ విభాగాల మధ్య సంబంధాలు మరింత బలపరచాల్సిన అవసరం ఉంది. రసాయన కాలుష్యాలు వెదజల్లే పరిశ్రమల యాజమాన్యాలతో రూపాయి కారి ఒప్పందాలు చేసుకుంటున్న తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పెద్ద తప్పిదం చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డుపై ఎన్నెన్నో ఫిర్యాదులు ఉన్నాయి. కోర్టుల్లో కూడా ఈ వ్యవహారాలపై కేసులు నడుస్తున్నాయి. కొంతమంది అధికారులను తొలగించిన, మరికొంతమంది అవినీతి అధికారులను బదిలీ చేసిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అవినీతి ఆగడం లేదు. ముఖ్యంగా రాజకీయపరమైన జోక్యం అధికంగా ఉండడం వల్ల పొల్యూషన్ కంట్రోల్ బోర్డును అవినీతి కాలుష్యం నుంచి బయటకు తీసుకొని రావడం ఎంతో కష్టమైన పనిగా కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం హరితహారం వంటి వృక్షారోపణ కార్యక్రమాలను చేపడుతూ వాయు నాణ్యత మెరుగుపరచడానికి ప్రయత్నించింది. కానీ ఇలాంటి కార్యక్రమాల్లో కూడా అవినీతి చోటు చేసుకోవడం దురదృష్టకరం. నీటిని శుద్ధి చేయడం కోసం మిషన్ కాకతీయ అనే కార్యక్రమం ద్వారా చిన్న చిన్న చెరువులను, నీటి గుంటలను మెరుగుపరచడం జరిగింది. ఇక మిషన్ భగీరథ అనే కార్యక్రమం ద్వారా గత ప్రభుత్వంలో గ్రామాలకు పరిశుద్ధమైన నీటిని సరఫరా చేసేందుకు ప్రయత్నం జరిగినా ఇందులో కూడా భారీ ఎత్తున అవినీతి చోటు చేసుకుంది. ఇక తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది నామమాత్రంగానే పనిచేస్తున్నట్లు ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. ప్రజా ఫిర్యాదులు చర్యలు తీసుకున్నా స్థిర మార్పు సాధించడంలో మాత్రం ఎలాంటి పురోగతి కనిపించడం లేదనేది వాస్తవం. ఇప్పటికీ కొన్ని వేల మంది ప్రజలు వాసన కాలుష్య ప్రభావాలను అనుభవిస్తూనే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు మరింత బాధ్యత వహించడము అవసరము. పర్యవేక్షణ గణనీయంగా పెంచాలి. రాత్రి వేళల్లో గస్తీ నిర్వహించడం, రిమోట్ సెన్సింగ్, ఇతర టెక్నాలజీలు ఉపయోగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జరిమానాలు మాత్రమే కాకుండా పూర్తి నిలిపివేత లేదా అనుమతుల రద్దు లాంటి కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలి. పరిశ్రమ అమలులో ప్రతిపాదనలు, అనుమతుల వివరాలను ప్రజలకు అందుబాటులో ఉంచాలి. సిఈటిపి సామర్థ్యాన్ని పెంచాలి. సాధారణ పరిశ్రమల నుండి వచ్చే వ్యర్థాలు సరైన పద్ధతిలో నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్యాంకర్ ద్వారా రాత్రి రహస్యంగా అక్రమంగా వ్యర్థాలు వదలకుండా నిబంధనలు కఠినంగా తరం చేయాలి. కాలుష్య నివారణ చర్యలతో పాటు నీటి, గాలి కాలుష్య ప్రభావాలపై ఆరోగ్య సర్వేలను కూడా నిర్వహించాలి. ప్రజల్లో కాలుష్య పర్యవేక్షణ, ఫిర్యాదుల నమోదు ప్రభావాన్ని పెంచాలి. టోల్ ఫ్రీ హాట్లైన్లు, మొబైల్ యాప్స్, పబ్లిక్ సమావేశాలు నిర్వహించాలి. స్థానిక పర్యావరణ సంఘాలు, సివిక్ బాడీలు సమర్థంగా పాల్గొనాలి. పర్యవేక్షణలో కమ్యూనిటీ వాచ్ డాగ్ పద్ధతులను తీసుకోవాలి. విద్యార్థులకు, యువతకు వాతావరణ విద్య పెంపొందించాలి. తద్వారా దీర్ఘకాలిక పరిష్కారాల్లో ప్రజల భాగస్వామ్యం ఉంటుంది. గాలి శుద్ధీకరణ టెక్నాలజీలు, వాసన నిర్వహణ పద్ధతులు పరిశ్రమల్లో మరింత విస్తృత రూపంలో ప్రవేశపెట్టాలి.
నీటి శుద్ధిని పునరుద్ధరించడానికి, ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించడానికి ఆధునిక పరిష్కారాలను అంటే లేక్ రెస్టోరేషన్, బఫర్ జోన్లు వీటన్నిటిని కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ అవి పరిపూర్ణబద్ధంగా బాధితుల ఆరోగ్యాన్ని, పర్యావరణ పునరుద్ధరణకు సాకారం చేయడంలోనూ ఇంకా చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలను వెలికి తీస్తూ మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.